Hello viewers, uh, myself Doctor Unnam Arjun Kumar, consultant pediatric orthopedic surgeon and working in Paramitha Hospitals, Hyderabad. ఇవాళ మనం కామన్గా పేరెంట్స్ చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, పిల్లల్లో ఎముకలు స్ట్రాంగ్గా ఉండాలంటే ఏమేమి చేయాలని అడుగుతుంటారు అనమాట. పిల్లల్లో ఎముకలు అనేవి గ్రోయింగ్ బోన్స్ అనమాట. పిల్లల్లో పెరిగే కొద్దీ ఎముకలు కూడా పెరుగుతుంటాయి అనమాట. సో ఎముకలు పెరగడానికి బయట నుంచి మనం ఫుడ్ ద్వారా సప్లిమెంటేషన్ చేయాలన్నమాట. మోస్ట్ రెండు ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఏంటంటే, ఒకటి కాల్షియం ఉండాలి, రెండు వైటమిన్ డి లెవెల్స్ ఉండాలన్నమాట. సో మనం కాల్షియం అనేది బయట నుంచి ఫుడ్ ద్వారా తీసుకోవచ్చు అనమాట. సో కాల్షియం రిచ్ ఫుడ్స్ ఏమేమిటి అనేది, ఎక్కువ కాల్షియం దేంట్లో ఉంటుందో ఆ ఫుడ్స్ తీసుకుంటే బాడీలో ఎముకలు పెరగడానికి సహాయపడతాయి అనమాట. ఆ ఫుడ్ ఏమేమి తీసుకోవాలంటే milk, boiled egg, paneer and ఆకుకూరలు, పాలకూర, మెంతికూర ఇలాంటివి, అండ్ బ్రకోలీ, అండ్ నాన్ వెజ్కి వచ్చేసరికి fish and chicken and boiled eggs. ఇవి తీసుకోవడం వల్ల, వీటిలో ఎక్కువ కాల్షియం ఉండడం వల్ల ఇవి తీసుకోవడం వల్ల ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి అనమాట. రెండోది ఏంటంటే యాక్టివిటీస్. ఎప్పుడు యాక్టివిటీస్ చేయాలన్నమాట. స్పోర్ట్స్ ఆడడం కానీ, లేకపోతే బయట sun rise sun rise expose అవ్వడం కానీ, తర్వాత ఏదైనా యాక్టివిటీ చేసినప్పుడు ఏంటంటే ఆ ఎముకల చుట్టూ ఉండే కండరాలు గట్టిపడడం వల్ల దాంతోపాటు ఎముకలు స్ట్రాంగ్ అవడానికి హెల్ప్ అవుతాయి అనమాట. తర్వాత మూడోది ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే వైటమిన్ డి అనమాట. ఈ వైటమిన్ డి అనేది ఏంటంటే నార్మల్గా ఫుడ్లో తక్కువ క్వాంటిటీ ఉంటుంది అండ్ మన బాడీ సెన్సిటైజ్ చేసుకుంటుంది అనమాట. నార్మల్గా మార్నింగ్ పూట సన్ రైజ్ ఎక్స్పోజర్ అయినప్పుడు ఆ సన్ రైజ్ మన బాడీ మీద పడడం వల్ల మన స్కిన్ నుంచి వైటమిన్ డి సెన్సిటైజ్ అవుతుంది అనమాట. సో పిల్లలకి ఎక్కువసేపు ఆడుకోవడానికి, మార్నింగ్ పూట ఆడుకోవడానికి ఇది హెల్ప్ చేస్తుంది అనమాట.